మ్యాన్ ఆఫ్ మాసెస్ NTR తో ప్రశాంత్ నీల్ తీస్తున్న సినిమాలో విలన్ గా ఇండోనేషియా నటుడు ఎంట్రీ ఇచ్చే ఛాన్స్ ఉందని ఎప్పటి నుంచో ప్రచారం జరుగుతోంది. ఇక కొరియా నుంచి, జపాన్ నుంచి కూడా కొందరు జూనియర్ ఆర్టిస్టులని ఈ మూవీలో తీసుకున్నారని తెలుస్తోంది. ఇక రెబల్ స్టార్ ప్రభాస్ తో సందీప్ రెడ్డి వంగ తీయబోతున్న డ్రాగన్ లో విలన్ ఏకంగా కొరియన్ హీరో. డాన్ లీగా ఫోకస్ అయిన కొరియన్ హీరోని స్పిరిట్ మూవీలో విలన్ గా సందీప్ రెడ్డి కన్ఫర్మ్ చేశాడని ప్రచారం జరుగుతోంది. ఇలా pan Asia, pan world market కోసం ఫారిన్ విలన్లను NTR, Prabhas మూవీల కోసం తీసుకుంటున్నారు. సో ఈ ట్రెండే ఫాలో అవుతున్నాడో లేదంటే ఇంతకు మించేలా ఉండాలనుకుంటున్నాడో కానీ ఐకాన్ స్టార్ బన్నీ తన మూవీలో హాలీవుడ్ స్టార్ ని రంగంలోకి దింపుతున్నాడు. ఇంతకీ ఎవరో హాలీవుడ్ స్టార్? ఇది పులిని చూసి వాతులు పెట్టుకోవడమా లేదంటే పాన్ వరల్డ్ మార్కెట్ కోసం తెలివైన నిర్ణయమా? Take a look.
NTR pan India నుంచి పాన్ ఆసియాకు మార్కెట్ను పెంచుకునే పనిలో ఉన్నాడు. అందుకే చైనా, జపాన్, కొరియా, కాంబోడియాతో పాటు ఇండోనేషియా, మలేషియా మార్కెట్లను టార్గెట్ చేశాడు. అక్కడి నుంచి నటులను తెస్తే మార్కెట్ రీచ్ పెరుగుతుందనే ప్రశాంత్ నీల్ అలాంటి స్కెచ్ వేశాడట. ఏకంగా 39 మంది ఫారినర్స్ ఇందులో స్పెషల్ రోల్ వేయబోతున్నారు. ఇక రెబల్ స్టార్ ప్రభాస్ విషయానికి వస్తే కొరియా, జపాన్, చైనా మార్కెట్లే తన టార్గెట్. అందుకే సందీప్ రెడ్డి వంగ ఇప్పుడు కొరియన్ హీరో డాన్లీని తీసుకుంటున్నాడు. విలన్ గా నటించేందుకు తనని ఒప్పించాడు. ఇదెప్పుడో ఫైనల్ అయింది. ఆ మధ్య ప్రభాస్ సినీ అప్డేట్స్ ని డాన్లీ కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడంతో తన రాక ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోయింది. సో ఇటు ఎన్టీఆర్, అటు ప్రభాస్ ఇద్దరి మూవీల్లో కొరియా లేదంటే జపాన్ ఆర్టిస్టులు కనిపించడం కన్ఫర్మ్ అయింది. సూపర్ స్టార్ మహేష్ బాబు 29వ మూవీలో ఇండోనేషియా లేడీ చెల్సియాని స్పెషల్ రోల్ కోసం తీసుకున్నట్టు ప్రచారం జరిగింది. సో అంతా పాన్ ఆసియా, పాన్ వరల్డ్ మార్కెట్లోకి వెళ్లేందుకు జపాన్, కొరియా ఇలా ఫారెన్ ఆర్టిస్టులనే తీసుకుంటున్నారని, ఐకాన్ స్టార్ అల్లు అర్జున్తో అట్లీ తీసే సినిమాలో కూడా హాలీవుడ్ యాక్టర్ని రంగంలోకి దింపబోతున్నారట. Independence Day, Men in Black fame అయిన హాలీవుడ్ యాక్టర్ will స్మిత్ని బన్నీ మూవీ కోసం ట్రై చేస్తున్నారట. నిజానికి ఇదే Will Smith Bollywood movie Student of the Year 2లోని ఒక పాటలో గెస్ట్గా కనిపించాడు. అది కాస్త తుస్సుమంది. ఇలా హాలీవుడ్ నటులు మెరిసిన ఇండియన్ మూవీస్ ఆల్మోస్ట్ అన్ని ఫ్లాప్లే. రీసెంట్గా English web series Game of Throne నటుడు జెరోమ్ ఫ్లైన్ వచ్చి మోహన్ లాల్ మూవీ L2 ఎంపరన్లో నటించాడు. కానీ అది మలయాళంలో తప్ప ఇంకెక్కడా ఆడలేదు. విజయ్ దేవరకొండ మూవీ లైగర్లో boxer cum actor Mike Tyson కనిపించాడు. కానీ ఏమైంది? Scene reverse. ఇక బాలీవుడ్ మూవీ కంబక్త్ ఇష్క్లో హాలీవుడ్ ర్యాంబో సిల్వెస్టర్ స్టాలిన్ అలానే గ్లామర్ క్వీన్ డెనిస్ రిచర్డ్ నటించింది. కానీ ఆ సినిమా కూడా డిజాస్టర్ అయింది. సింగ్ is కింగ్లో American pop singer Snoop Dogg కనిపించాడు. అమితాబ్ మూవీ తీన్ పత్తిలో ఆస్కార్ విన్నర్ బెన్ కింగ్స్లే నటించాడు. కానీ అవన్నీ ఫ్లాప్ అయ్యాయి. కాకపోతే హాలీవుడ్ నటులు రే స్టీవెన్సన్, ఆలిసన్ డూడీలు నటించిన ట్రిబుల్ ఆర్ ఒక్కటి హిట్ అయింది. ఏది ఏమైనా NTR Prabhas మూవీలను మించేలా తన సినిమాను ప్లాన్ చేసుకుంటున్న బన్నీ పాన్ వరల్డ్ రేస్లో వెళుతూ హాలీవుడ్ మాయలో పడినట్టు మాత్రం అర్థమవుతోంది.